హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే చాలా బాగుంటామండి. ఈరోజు అయితే పొట్టు పెసరపప్పు పొనగంటాకు ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే పెసరపప్పును ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసుకొని ఒక కడాయిలో వేసుకొని ఒక టీ గ్లాస్ నిండా వాటర్ వేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసి సిమ్ మీద పెట్టేసుకోవాలండి. ఓకే అండి, ఇంకో స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైందండి. ఇందులో తాలింపు రెడీ చేసుకుంటున్నాను. సన్నగా తరిగిన ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత పెసరపప్పు వేసేసుకోవాలి. ఓకే అండి, సన్నగా తరిగిన పొనగంటాకు వేసుకొని లైట్గా కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మూత పెట్టేసేయాలి ఒక ఐదు నిమిషాల పాటు. ఓకే అండి, బాగా మగ్గింది చూడండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటూ ఇందులోకి కారము, ఎండి కొబ్బరి కారం వేసుకోకుండా పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకుని అప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.